నీవు నా సొత్తు. యెషయా 43 అధ్యాయం 1వ వచనం. జగత్ పునాది వేయబడక ముందే నిన్ను ఏర్పరచుకున్నాను. తల్లి గర్భందు రూపింపబడక ముందే నిన్ను ఎరిగి ఉన్నాను. నేను నిన్ను సిలువ ప్రేమతో కన్నాను, విలువ పెట్టుకున్నాను. నేను నిన్ను విడువను, ఎన్నడు ఎడబాయను. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. చూడుము, నిన్ను నా అరచేతుల మీదనే చెక్కి ఉన్నాను. నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను నిన్ను ఆదరించుచున్నాను. నిన్ను భద్రపరిచి విడుదల విమోచన దయచేవాడును నేనే అని ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. స్వరక్తమిచ్చి రక్షణ నిధిగా ఇచ్చిన దేవుడు నిన్ను వధువుగా కొనిపోవుటకు మధ్యాకాశమునకు మరల రానియున్నాడు. దేవుని ప్రేమ అపారమైనది, వాడబారినది. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుము. దేవుని కొరకు రోషము కలిగి నమ్మకముగా జీవించుము. నిష్కలంకముగా పరిశుద్ధత కలిగి వధువు గుంపులో ఉండుటకు ప్రయాసపడుము. నీవు దేవుని సొత్తు, ఇక లేదు సాతానుతో పొత్తు. దేవుడు నిన్ను కరుణించి దీవించునుగాక. ఆమేన్.